Jangan lupa like, share dan subscribe రెగ్యులర్ కావాలి యధావిధిగా రెగ్యులర్ కావాలి మేము ఇన్ని సంవత్సరాల నుండి పని చేస్తున్నాము ఎటువంటి ప్రోగ్రామ్స్ వచ్చినా ఏ పని చేయాలన్నా కింద పిల్లర్స్ లెక్క పని చేస్తున్నాము ఈ రోజు రాష్ట్రము ఆరోగ్య స్థాయిలో అవార్డులు తీసుకుంటుంది అంటే దానికి కారణం మేము ప్రతి ఒక్క పని చేసేది మేమే ఇక్కడ ఫస్ట్ ఎయిర్నింగ్ సెకండ్ ఎయిర్ అని వ్యత్యాసం చూపిస్తున్నారు ఫస్ట్ ఎయిర్నింగ్ చేసే పనులే మేము చేస్తున్నాము వాళ్ళకేమో రెగ్యులర్ చేసి ఇస్తున్నారు ఈ విధంగా లేకుండా మాకు యావిధిగా రెగ్యులర్ కావాలి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మాకు రెగ్యులర్ కావాలనే పర్పస్ లో మేము ఈ దీక్షకు పొందుకున్నాము మేము కోరేది ఏం లేదండి గవర్నమెంట్ ఒకటే వినపం మాది మాకు రెగ్యులరైజేషన్ ఎలా చేయాలనేది కూడా వాళ్ళు గవర్నమెంట్ దగ్గర అన్ని ప్లాన్లు ఉన్నాయి గవర్నమెంట్ తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతుంది నోటిఫికేషన్ రద్దు చేసి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలి ఈ రెండే మేము కోరుకునేది కింది స్థాయిలో పనిచేసేది మొత్తం మేము ఏఎన్ఎంసే చేస్తున్నాం రోజు ఏఎన్ఎంస్ చేయబట్టే ఒక గవర్నమెంట్కి హెల్త్ డిపార్ట్మెంట్కి మంచి అవార్డులు రివార్డ్స్ వస్తున్నాయి అంటే ఓన్లీ ఏఎన్ఎంస్ ద్వారానే వస్తున్నాయి కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ నోటిఫికేషన్ రద్దు చేసి రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం